Hi friends, Prematho me umaకి స్వాగతం. బర్త్డే మంత్లో ఇవాళ మా వారి బర్త్డే. మా వారి బర్త్డే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, నేను మా ఆయనకి ఏం గిఫ్ట్ ఇచ్చాను, మేము ఎలా ఫన్ ఎంజాయ్ చేసాం, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. బర్త్డే అంటే ముందుగా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. మా ఇంట్లో ఇవాళ పెద్దలందరూ ఊరెళ్ళారు కాబట్టి అందరికన్నా పెద్ద ఆ దేవుడి ఆశీర్వాదమే కావాలి. అందుకోసం ముందుగా మేము గుడికెళ్ళి పూజ చేపించుకున్నాము. వయసు పెరిగే కొద్దీ ఆరోగ్యకరమైన జీవితం కావాలని దేవుణ్ణి ప్రార్థించుకున్నాం. ఈరోజు వర్కింగ్ డే కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ స్కూళ్ళు ఆఫీసులకి వెళ్ళిపోయారు. మా బర్త్డే ఈవినింగ్ స్టార్ట్ అవ్వింది. ఈవినింగు మా చెల్లెలు వాళ్ళ ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్ అందరూ మా ఇంటికి బర్త్డే కోసం వచ్చారు. వాళ్ళందరితో కలిసి మేము క్యారమ్స్ ఆడాము. గ్రూప్తో మజా చేయడానికి బెస్ట్ ఇండోర్ గేమ్ అంటే క్యారమ్సే. నాకు క్యారమ్స్ గేమ్ చూసినప్పుడల్లా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ గేమ్ చూసినట్టు ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి స్ట్రైక్ కొట్టేటప్పుడు కాయిన్ పడుతుందా లేదా, పడితే మన కాయినే పడుతుందా ఆపోజిట్ కాయిన్ పడుతుందా అనే సస్పెన్స్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ క్యారమ్ గేము ఆడినప్పుడల్లా ఆ శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీలో క్యారమ్ గేమే గుర్తొస్తుంది, ఆ ఎమోషనల్ సీనే గుర్తొస్తుంది. 2-3 గేమ్స్ క్యారమ్స్ ఆడిన తర్వాత మా బర్త్డే పార్టీ స్టార్ట్ అయిపోయింది. ఈ కేక్ మా వారి కోసం తెచ్చింది. ఎలా ఉంది చెప్పండి. పిల్లలకి ఎక్కువగా ఇష్టమని చాక్లెట్ ఫ్లేవరే తెచ్చారు. ఈ కేక్ కటింగు గురించి అయితే మా ఇంట్లో ఎవరి బర్త్డే అయినా సరే కేక్ కటింగ్ మా చిన్నోడే చేస్తాడు. ఆ రోజు వాడి బర్త్డే అని వాడు ఫీల్ అవుతాడు. కేక్ కటింగ్ చేసి అందరూ మా ఆయనకి కేక్ తినిపించడం కాదు, మా ఆయనే కేక్ అందరికీ తినిపించారు, పిల్లలు పెద్దలు అందరికీ కూడాను. మా ఇంట్లో అదొక అలవాటు, బర్త్డే బేబీకి కేక్ తినిపించడం కన్నా బర్త్డే బాయే అందరికీ కేక్ పెట్టడం. ఒకరి తర్వాత ఒకరు నాకు, అభికి, రిషికి, చిన్నుకి అందరికీ కేక్ పెట్టించుకొని తిన్నాము. దాని తర్వాత నేను మా ఆయనకు ఒక గిఫ్ట్ ఇచ్చాను. అదైతే చాలా సర్ప్రైజ్ అండి. మీరు కూడా మీ వాళ్ళకి ఇలాంటి గిఫ్ట్ అయితే ఒకటి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు బయట వెళ్ళినప్పుడల్లా మన మెమరీగా ఉంటుంది. ప్లస్ కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండాలి, ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఉన్నారు అనే ఒక కేరింగ్ కూడా ఉంటుంది. గిఫ్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.
మా ఆయన కూడా నాకు ఒక గిఫ్ట్ ఇచ్చాడు, అది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను, సర్ప్రైజు.
ఈ సెలబ్రేషన్ అంతా అయిపోయిన తర్వాత హోమ్ మేడ్ ఫుడ్ అనమాట. ఈ ఫుడ్ అంతా నేనే ప్రిపేర్ చేశాను. డిన్నర్ చేసేటప్పుడు కూడా ఒక మజా ఉంటుందండి, ఇలా అందరం కూర్చొని కలిసి డిన్నర్ చేయడం. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సెలబ్రేషన్ అయినా మేమందరం కలిసి ఇలాగే కూర్చొని పార్టీ చేసుకుంటాం. అందరం కలిసి కూర్చొని మాటలు చెప్పుకుంటూ హ్యాపీ మూమెంట్స్ని రీకాల్ చేసుకుంటూ ఉండడమే సెలబ్రేషన్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.